కుంభమేళా తర్వాత ఇండియాలో జరిగే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఆసియాలోనే అతిపెద్ద జాతరగా గుర్తింపు పొందిన ఈ వేడుకను చూసి తరించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు దాదాపు కోటి మంది వస్తారని అధికారుల అంచనా. రెండేళ్లకు ఒకసారి మాఘమాసంలో నాలుగు రోజుల పాటు కన్నుల పండుగగా జరిగే ఈ గిరిజనుల జాతరకు హాజరై మొక్కులు చెల్లించుకుంటే సర్వశుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జాతర జరగనుండగా అందుకు సంబంధించిన ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. మేడారం అనగానే అందరికీ గుర్తొచ్చేది నిలువెత్తు బంగారం మొక్కులు. దాన్నే బెల్లం మొక్కులు అంటారు. చాలామంది తమ కోరికలు తీరితే నిలువెత్తు బంగారం సమర్పిస్తామని అమ్మవార్లకు మొక్కుకుంటారు. అయితే కొంతమంది కొన్ని అనివార్య కారణాల వల్ల జాతరకు ప్రత్యక్షంగా హాజరు కాలేరు. అలాంటి భక్తులకు తెలంగాణ దేవాదాయ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఇంటి వద్ద నుంచే మొక్కులు చెల్లించుకునే అవకాశం కల్పించింది. ఆన్లైన్ ద్వారా మీ సేవ, పోస్ట్ ఆఫీస్, టీ యాప్, పోలియో ద్వారా మొక్కులు చెల్లింపు కోసం బుకింగ్ అవకాశం కల్పించారు. భక్తులు వారి బరువు ప్రకారం కిలోకు అరవై రూపాయల చొప్పున చెల్లించి నిలువెత్తు బంగారం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆ బెల్లాన్ని భక్తుల పేరు మీద దేవాదాయ శాఖకు చెందిన సిబ్బంది అమ్మవార్లకు సమర్పిస్తారు. అందుకు సంబంధించిన సేవలను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ బుధవారం ప్రారంభించారు. పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మేడారం ప్రసాదం సైతం పొందే అవకాశం కల్పిస్తున్నట్టు ఈ సందర్భంగా మంత్రి వెల్లడించారు.